పుణ్యమూర్తుల దివ్యగాథల పుస్తకం నుంచి ఈ రోజున మనం వ్యాస మహర్షి గురించి తెలుసుకుందాం. సామినేని ప్రకాశ్రావు గారు ఏమి రాశారో చదువుకుని విందాం. తొల్లి ఒకప్పుడు పరాశర మహర్షి తీర్థయాత్రలు చేస్తూ యమునా నది ఒడ్డుకు వచ్చాడు. ఆ సమయంలో దాశరాజు కూతురు సత్యవతి పడవ నడుపుతోంది. అప్పటికి ఆమెకు వివాహం కాలేదు. పరాశర మహర్షి ఆమె అందచందాలు చూచి మోహించాడు. అతడు తన ప్రగాఢ కోరికను తెలియపరిచాడు. తాను కన్యనని, లోకం దృష్టిలో అపరాధానికి గురి అవుతానని అభ్యంతరం తెలిపింది. పరాశరుడు కన్యాత్వ దోషము లేకుండా వరం ఇచ్చాడు. ఆ వరప్రభావం చేత సత్యవతి అతని కోరికను కాదనలేకపోయింది. తత్ఫలితముగా ఆమెకు విష్ణు అంశతో ఒక కుమారుడు జన్మించాడు. ఆ బాలుడే వ్యాస మహర్షిగా ప్రఖ్యాతి చెందాడు. అతడు పెరిగి పెద్దవాడై తపస్సు చేసుకొనుటకు బదరీనాథుకు బయలుదేరాడు. అతడు బదరీనాథుకు వెళుతూ తల్లితో, నన్నెప్పుడు మొదలు తలిచితవో అప్పుడు నేను వెంటనే ప్రత్యక్షమై నీ కోరిక తీర్చగలను అని చెప్పి వెళ్ళిపోయాడు. వ్యాసుడు పరాశర మహర్షి యొక్క వరపుత్రుడు, విష్ణు అంశతో పుట్టినవాడు, మహామహిమాన్వితుడు, సిద్ధ సంకల్పుడు. అందువలన అతను తలచిన వెంటనే ప్రత్యక్షమగుదునని తల్లికి చెప్పగలిగాడు. మరీచి మహర్షి మానసిక పుత్రిక పేరు అచ్యోద. ఆమె సరస్సు రూపంలో ఉంటుంది, సరోరూపంలో ఉంటుంది. ఆమె వసువుల తండ్రి అయిన అనావసును వరించింది. అనావసుడు పితృదేవతా గణములలో ఒకడు. అచ్యోదకు అనావసునకు మధ్య అభిప్రాయ భేదం వచ్చింది. అంటే నిన్న పరాశర మహర్షి కథలో కూడా మనం అచ్యోదని ఆ సత్యవతి యొక్క పూర్వజన్మ వృత్తాంతం చెబుతూ అచ్యోది అని విన్నాం కదా. ఆ అచ్యోది ఏమన్నమాట. ఈమె అక్కడ ఈమె తండ్రి పేరు ఎవరు, ఇక్కడ మనం ఆ తండ్రి పేరు కూడా తెలుసుకున్నాం. ఎవరంటే మరీచి మహర్షి, ఈ అచ్యోద తండ్రి. మా అచ్యోద మానసిక పుత్రిక అన్నమాట మరీచి మహర్షి. అయితే ఈమె వసువుల తండ్రిని తన భర్తగా అంగీకరించింది, వరించింది అనావసు అని ఆయన. ఈ వసువుల అష్టవసువుల తండ్రి అనావసువు అన్నమాట.
ఈ అష్టవసువులలోనే ఆఖరి వసువైన వాడు భీష్ముడు. అంటే ఆ ప్రభాసుడు అనే పేరుతోటి ఉన్నాడు అక్కడ. ఆ ప్రభాసుడే తర్వాత శాపం వలన భీష్ముడిగా పుట్టాడు. ఆ తర్వాత అది తెలుసుకుందాం. ఆ అనావసును వరించింది అచ్యుత. అనావసుడు ఒక పితృదేవతాగణాల్లో ఒకవాడు అనమాట. ఈ భార్యాభర్తలిద్దరికీ భేదాభిప్రాయం వచ్చింది. అందువలన ఆమెను స్వర్గం నుండి త్రోయగా జారిపడుతూ మధ్య రక్షింపమని బిగ్గరగా కేకలు వేసింది. ఆ సమయంలో పితృదేవతలు, అంటే పితృదేవతల్లో ఒకడు కదా, అందుకని మిగతా పితృదేవతలు గగన మార్గాన్ని పయనిస్తూ ఆమెను క్రింద పడనీయకుండా పైకి లాక్కున్నారు. నీవు పతితురాలవై పాపం చేశావు కాబట్టి నీవు భ్రష్టురాలవై మనుష్య జన్మ ఎత్తి అమావాసుడను వానికి కుమార్తెగా మత్స్యయోని యందు జన్మించి సత్యవతగా పిలువబడుతావు అని చెప్పారు. కాబట్టి భ్రష్టురాలవుతావు, తర్వాత సత్యవతిగా పుడతావు, అమావాసుడనే వాని కుమార్తెగా జనిస్తావు. అంటే అక్కడ వసురాజన్యుడికి కూతురుగా ఉండాలని కోరుకుంది కదా అది. అలా నీవు తర్వాత మళ్ళొక సత్యవతి జన్మ ఎత్తి పరాశర మహర్షి వరప్రసాదమున వ్యాస మహర్షిని కంటావని కూడా చెప్పారు. సత్యవతిగా పిలువబడతావు, అలాగే దాశరాజు పెంచుతాడు అని చెప్పి ఆయన నీకు చక్కని విష్ణువంశ గల కుమారుడు కూడా పుడతాడు పరాశరుడి వలన అని చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. కొంతకాలం తరువాత కురురాజు అయిన శంతనుడు వేటకై వచ్చి యమునా నది తీరానికి చేరాడు. ఆ సమయములో సత్యవతి మరల పడవ నడుపుకుంటూ శంతనునకు కనిపించింది. శంతనుడు ఆమె అందచందాలను చూచి మోహించి తనను వివాహమాడమని కోరాడు. తన తండ్రి అనుమతి పొంది వివాహమాడవలసినదిగా సత్యవతి చెబితే శంతను మహారాజు దాశరాజు వద్దకు పోయాడు. తన అభిష్టాన్ని తెలిపాడు. అతను ఒక నియమాన్ని విధించాడు దాశరాజు. నాయనా, సత్యవతికి పుట్టిన కొడుకునే రాజుగా చేయాలి, అందుకు నీకు ఇష్టమైతే నాకు అభ్యంతరం లేదు అన్నాడు. శంతనుడికి గంగాదేవి వలన పుట్టిన మరొక పుత్రుడు ఉన్నాడు. అతని పేరు భీష్ముడు. అతనిని కాదని సత్యవతికి పుట్టిన పిల్లలకు రాజ్యము ఎటుల ఇచ్చేదను అని సందేహించాడు.
కానీ భీష్ముడు తండ్రిని సంతోషపెట్టదలిచి అతని కోరికను నెరవేర్చుటకుగాను రాజ్యాన్ని పరిత్యజించాడు. అంతేకాకుండా తన వారసులు మరలీ రాజ్యం కోసం పోట్లాడకుండా ఉండటం కోసం పెళ్ళే చేసుకోను అని భీష్మ శపథం చేసి బ్రహ్మచారిగా ఉంటానని భీష్మ శపథం చేసినందువలన ఆయనకి భీష్ముడని పేరు వచ్చింది ఆ దేవవ్రతుడికి. దానితో దాశరాజు తన కూతురుని శంతనునికి ఇచ్చి వివాహం చేశాడు. కొంతకాలం తరువాత సత్యవతికి ఇరువురు కుమారులు జన్మించారు. వారు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. వివాహము కాకముందే చిత్రాంగదుడు కురురాజ్యమునకు రాజై గంధర్వరాజులతో పోరాడి చనిపోయాడు. అంటే పెద్దవాడు చిత్రాంగదుడు, చిన్నవాడు విచిత్రవీర్యుడు. పెద్దవాడు చనిపోయాడు గంధర్వులతో పోరాడు. ఆ తరువాత విచిత్రవీర్యుడు రాజాధికారి అయ్యాడు. భీష్ముడు కాశీరాజు కుమార్తెలైన అంబిక, అంబాలికలతో విచిత్ర వీరునికి వివాహం జరిపించాడు. కొంతకాలానికి విచిత్ర వీరుడు కూడా సంతానం కలగక ముందే చనిపోయాడు. అంబాలిక, అంబిక ఇరువురు పుత్ర సంతానము లేకుండానే వైధవ్యము పొందారు. విచిత్రవీరుడు చనిపోయిన తరువాత భీష్ముని రాజ్యాధికారమును స్వీకరించమని పలువురు కోరారు. అయినా భీష్ముడు అంగీకరించలేదు. అందువలన కురురాజ్యానికి వంశకర్తలు కరువైనందున సత్యవతి మిక్కిలి విచారం చెంది ఒకనాడు మదిలో వ్యాసుని ధ్యానించగా అతడు వెంటనే ప్రత్యక్షమయ్యాడు. తల్లి కోరిక తీర్చాలి కదా, ముందే చెప్పి వెళ్ళాడు కదా, నువ్వు తలుచుకున్న వెంటనే నేను నీ దగ్గరికి వస్తానని. అందులో ఆయన విష్ణువంశ గలవాడు, మహానుభావుడు కాబట్టి, అలాంటి శక్తి గలవాడు కాబట్టి వెంటనే అక్కడికి వచ్చేసాడు సత్యవతి దగ్గరికి. తన కోడండ్రకు మగ సంతానము లేదని, కురువంశమును నిలబెట్టాలని వారికి నీవు సంతానాన్ని ప్రసాదించమని కోరింది. అంటే ఆయన శక్తి కూడా ఈమెకు తెలుసు కదా, అందుకని వ్యాసుడు తల్లి మాటను కాదనలేకపోయాడు. సత్యవతి తన కోడండ్రను కూడా పిలిచి వ్యాసుని వలచి పుత్ర సంతానమును కనమని చెప్పింది. అంబాలిక, అంబిక ఇరువురు కూడా అత్తగారి మాటను కాదనలేక అంగీకరించారు. వ్యాసుడు అంబాలిక, అంబికను ఒక సంవత్సరము కఠోర దీక్షతో కాత్యాయని వ్రతము సలిపి పరిశుద్ధము కమ్మని సత్యవతితో చెప్పగా వారు అట్లే పరిశుద్ధమయ్యారు. అంటే ఆ తర్వాత సంవత్సరానికి మళ్ళీ పుత్ర సంతానానికి అప్పుడు అనుగ్రహం, అనుమతి వచ్చినట్టు అనమాట వాళ్ళు. ఒకనాటి రాత్రి వ్యాసుడు అంబిక పడకశయ్యకు రాగా వ్యాసుని రూపము జడలు చూచి కండ్లు మూసుకుంది భయంతో. అందువలన ఆమెకు గ్రుడ్డివాడగు ధృతరాష్ట్రుడు జన్మించాడు. గ్రుడ్డివాడు రాజ్యమునకు అర్హుడు కాదు కదా అని అందువలన సత్యవతి తలచి వ్యాసుని మరల ధ్యానించగా అతడు ప్రత్యక్షమై నీకేమి కావాలో తెలుపమన్నాడు. అప్పుడు అంబికకు పుట్టిన సంతానము గ్రుడ్డివాడు అయినందున ఈసారి అంబాలికకు సంతానము కలిగించుమని కోరింది. తల్లి మాట ప్రకారముగా వ్యాసుడు అంబాలికను కలియగా ఆమె కూడా వ్యాసుని రూపమును జడలను చూచి తెల్లగా మొహము పెట్టుకుంది, మొద్దుబారిపోయింది. అందువలన అంబాలికకు పాండుదేహుడగు పాండురాజు పుట్టాడు. సత్యవతి అంబికకు మరొక పుత్రుని ప్రసాదించమని కోరింది. అంబిక మరల భయపడి తనకు బదులు దాసిని పడక గదిలోకి పంపగా ఆమెకు విదురుడు జన్మించాడు. ఈ విధముగా వ్యాసుడు తల్లి మాటను కాదనలేక అంబిక అంబాలికలకు పుత్ర సంతానము కలిగించుటయే కాక అంబిక యొద్ద దాసిగా పనిచేయుచున్న ఆమెకు కూడా పుత్రుని కలుగజేశాడు. అంబిక పుత్రుడు ధృతరాష్ట్రుడు, అంబాలిక పుత్రుడు పాండురాజు, దాసీపుత్రుడు విదురుడు. ఈ విధముగా ముగ్గురు పెరిగి పెద్దవారు అయ్యే వరకు భీష్ముడు రాజ్యపాలన భారము వహించి ఉన్నాడు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడగుట వలన తదుపరి పాండురాజు రాజ్యపాలన చేశాడు. కౌరవ పాండవులకు రాజ్య విభాగ విషయములో వివాదము వచ్చి ఇరువురు పరస్పరముగా యుద్ధము చేసి రక్తపాతము సృష్టించెదరు అనే విషయమును ముందుగానే వ్యాస మహర్షి గ్రహించి తన తల్లి అయిన, అంటే దివ్య దృష్టితో గ్రహించాడు. అందుచేత ఏం చేశాడంటే తన తల్లిని, అంబికని, అంబాలికని అందరినీ కూడా ఆ ముగ్గురిని వెంట పెట్టుకుని అడవి తీసుకువెళ్ళిపోయాడు తపస్సు చేసుకోవటానికి. అంటే ఆ యుద్ధం అవి వీళ్ళు చూడటానికి చూడలేదన్నమాట. అనవసరం అనుకున్నాడు, వాళ్ళని తీసుకెళ్ళిపోయాడు. అక్కడ వారు తపస్సు చేసుకుంటూ అడవిలో తనువులు చాలించారు. కానీ వ్యాసుడు మాత్రం తపస్సు చేసుకుంటూ దీర్ఘకాలం అడవిలో ఉండిపోయాడు. వ్యాసుడు వేదాలను వర్గీకరించి యజుర్వేదము, అథర్వణ వేదము, సామవేదము మరియు ఋగ్వేదం రచించాడు. భారతాన్ని, భాగవతాన్ని, అష్టాదశ పురాణాలని కూడా రచించాడు. తరువాత పరాశర మహర్షి అష్టాదశ పురాణంలో రచించాడని కొన్ని గ్రంథముల్లో ఉంది.
ఒకప్పుడు వ్యాసుడు తన శిష్యగణంతో కాశీకి వచ్చి భిక్షాటన చేయగా ఎవ్వరూ భిక్ష నెడలేదు. వ్యాసునకు కోపం వచ్చింది. కాశీలో వసించు వారికి 3 తరాల వరకు విద్య, సంపద, ముక్తి లేకుండా గాక అని శపించాడు. మరుసటి రోజు వ్యాసుడు స్వయముగా భిక్షాపాత్రను తీసుకొని భిక్షాటనము కొరకు నగరములోకి వెళ్ళగా ఆ రోజు కూడా ఎవ్వరూ భిక్ష పెట్టలేదు. మూడవ రోజు వెళ్ళగా కాశీ అన్నపూర్ణ మారువేషములో వ్యాసునకు మరియు అతని శిష్యగణమునకు పంచభక్ష పరమాన్నముతో భోజనం పెట్టింది. వ్యాసుడు మిక్కిలి సంతసించి ఆమెను పొగడగా ఆమె వ్యాసునితో, ఎవరో భిక్ష పెట్టనంత మాత్రం అందరినీ శపించడం సమంజసము కాదు. నీవు పెట్టిన శాపము నేను ఇక్కడ ఉన్నంత వరకు పనిచేయదు. నీలాంటి కోపిష్టి ఈ కాశీలో ఉండుటకు అర్హత లేదు. వెంటనే ఈ కాశీని వదిలిపొమ్మని ఆజ్ఞాపించింది. ఆమె మాటకు భయపడిన వ్యాసుడు కాశీని వదిలి గంగకు తూర్పు తీరమునకు వెళ్ళి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. దీనినే వ్యాస కాశీ అని పిలుస్తారు. ఇదియు అసలు కాశీ వలనే ప్రసిద్ధి గలదై భక్తులను ఆకర్షిస్తూ ఉంటుంది. కాశీ క్షేత్రాన్ని దర్శించే యాత్రికులందరూ ఈ వ్యాసకాశీని కూడా దర్శించి వారి జన్మలను తరింపజేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎంతటి మహర్షి అయినా సరే ఒక్కొక్కసారి కోపానికి లోనవుతాడు. అంటే మానవ పంచభూతాలతో కూడినటువంటి స్థూల శరీరం ఏర్పడిన ప్రతి మనిషి కూడా ఎంతటి మహానుభావుడైనా సరే ఆ మహానుభావుడిలో ఒకటో కొద్దిగా ఏదో లోపం ఉంటుందన్నమాట. అలాగే ఎంతటి దుర్మార్గుడైనా సరే ఆ దుర్మార్గుడు ఏదో ఒక మంచి లక్షణం ఉంటుంది. అది ఎప్పుడో అవసరాన్ని బట్టి బయటపడుతుంది. కాబట్టి దుర్మార్గం ఎక్కువగా ఉంటేనేమో మనిషిని దుర్మార్గుడు అంటాము, సన్మార్గంలో ఉంటే మనిషిని మహాత్ముడు అంటాం. కాబట్టి ఇవి అన్నీ కూడా ఆ భగవంతుని దివ్య ప్రణాళికలో భాగాలే. మరి ఆయన విష్ణు అంశ, వ్యాసుడు విష్ణు అంశ, మనకి ధర్మాలను బోధించాడు, వేదాలని 4 భాగాలుగా చేసి విభజించి కలియుగంలోని వారికి అందుబాటులో తెచ్చాడు కదా. అలాంటి మహాముని కూడా తాత్కాలికంగా ఆకలికి లోనై కాశీలోని జనులంతా 3 తరాల పాటు శపించడం అంటే అది భగవద్ దివ్య ప్రణాళికలో భాగం అన్నమాట.
అలాంటి మహామనిషికి అందుకనే నేనున్నంతకాలం ఇక్కడ ఆ శాపం అమలు జరగదు, ఎప్పుడు రాదని చెప్పి కాశీ అన్నపూర్ణ చెప్పింది. మరి ఆమె కాశీ అన్నపూర్ణ మాత శివుని అర్ధాంగి కదా, అందుచేత ఆమె ఈ శాపాన్ని అట్లా ఆపగలిగింది అన్నమాట. అదే అంతటి మహామనిషి అయిన వ్యాసుని గురించి ఇవాళ తెలుసుకున్నాం. స్వస్తి.